ఐపీఎల్ 2025 సీజన్లో ఎట్టకేలకు ముంబై ఇండియన్స్ బోణి కొట్టింది. వరుసగా రెండు పరాజయాల తర్వాత హోమ్ గ్రౌండ్లో అదిరిపోయే విజయాన్ని అందుకుంది. కోల్కతా నైట్ రైడర్స్తో సోమవారం ఏకపక్షంగా సాగిన మ్యాచ్లో సమిష్టిగా చెలరేగిన ముంబై ఇండియన్స్ 8 వికెట్ల తేడాతో గెలుపొందింది. అయితే ఇక్కడ సమిష్టిగా రాణించింది అని చెప్పే బదులు ఆ జట్టు సూపర్ డూపర్ యువ ఆటగాడు అశ్విని కుమార్ మొత్తం కలకత్తా కోటను కూకటి వేళ్ల నుంచి పెగిలించి పడేశాడు. అయితే ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన కోల్కతా నైట్ రైడర్స్ 16.2 ఓవర్లలో 116 పరుగులు, కనీసం అంటే 100 పరుగులు చేసి దానిపైన 16 పరుగులు చేసింది. అంత గొప్ప బ్యాటింగ్ లైనప్ ఉన్న కోల్కతా జట్టుని ఒక్క దెబ్బతో అశ్విని కుమార్ అనే ఒక కుర్రబ్బాయి అరంగేట్ర మ్యాచ్లోనే అదరగొట్టేశాడు. అయితే అంగీక్రిష్ రఘువంశీ 26 పరుగులు, రమణ్దీప్ సింగ్ 22 పరుగులు టాప్ స్కోరర్లుగా నిలవగా మిగతా వాళ్ళు ఎవ్వరూ రాణించలేకపోయారు. ముంబై బౌలర్లలో అశ్విన్ కుమార్ 24 పరుగులు మాత్రమే ఇచ్చి 4 కీలకమైన వికెట్లు తీశాడు. తనకి తోడు దీపక్ చాహర్ 2 వికెట్లు పడగొట్టాడు. Trent Boult, Hardik Pandya, Vignesh Puthur, Mitchell Santner తలో ఒక వికెట్ తీశారు. అనంతరం ముంబై ఇండియన్స్ 12.5 ఓవర్లలోనే 2 వికెట్లు కోల్పోయి 121 పరుగులు చేసింది. రోహిత్ శర్మ, will jacks వీళ్ళిద్దరూ కూడా 12, 16 పరుగులు చేసి విఫలమైనప్పటికీ కూడా ర్యాన్ రికెల్టన్ మాత్రం 41 బంతుల్లో 4 ఫోర్లు, 5 సిక్స్లతో 62 పరుగులు చేశాడు. ఇక నాటౌట్గా కూడా నిలిచాడు. సూర్యకుమార్ యాదవ్ కూడా 9 బంతుల్లో 3 ఫోర్లు, 2 సిక్స్లతో 27 పరుగులు చేసి నాటౌట్గా నిలిచి విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు. ఇక కేకేఆర్ బౌలర్లలో రజల్ 2 వికెట్లు తీయగా ఈ భారీ విజయంతో Mumbai Indians net run rate అద్భుతంగా పెరగడమే కాకుండా అత్యద్భుతమైన గెలుపును తన ఖాతాలో వేసుకుంది. అయితే అశ్విని కుమార్ చాలా యువ ఆటగాడు. అతను అద్భుతంగా బౌలింగ్ చేసి కోల్కతా జట్టు నడ్డి విరిచేశాడు.